పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణం గట్టేపల్లి గ్రామంలో మంగళవారం రాత్రి సమయంలో పంట పొలాలలోని ట్రాన్స్ఫార్మర్లను దొంగలు ఎత్తుకెళ్లారు. గట్టేపల్లి గ్రామ ఉప సర్పంచ్ మరియు రైతులు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల క్రితం ఇలానే దొంగలించారని, మళ్ళీ ఇప్పుడు రెండు ట్రాన్స్ఫార్మర్లను ఎత్తుకెళ్లారని, పొలాలు దున్ని నార్లు పోసే సమయం కావున సంబంధిత విద్యుత్ మరియు పోలీస్ అధికారులు చొరవ తీసుకుని మాకు ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
నిలబడమంటారా సార్?
ఎండ ఫోకస్కు.
మాది గట్టేపల్లి, పెద్దపల్లి జిల్లా, సుల్తానాబాద్ మండలం, గట్టేపల్లి విలేజ్. గత మూడు సంవత్సరాల క్రితం ఒక్కసారి ఇట్టే దొంగతనం జరిగింది. ట్రాన్స్ఫారాలు ఇవన్నీ ఎత్తుకుపోయి ఎత్తుకుపోయిండ్రు. మళ్ళా మాకు సంబంధిత అధికారులు స్పందించి మాకు ట్రాన్స్ఫారం ఇప్పించిండ్రు. మళ్ళీ ఇప్పుడు నైట్, ఈ రోజు నైటు మళ్ళీ ట్రాన్స్ఫారం ఎత్తుకుపోయిండ్రు. దొంగతనం జరిగింది. దయచేసి కరెంట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీన్ని చట్ట ప్రకారంగా ఏదుందో చర్య తీసుకొని మాకు కొత్త వేరే ట్రాన్స్ఫారాలు ఇప్పించాలని మనం చేస్తున్నాం రైతులందరం.
పల్లి గ్రామం. గత ఈ పోయిన దసరా క్రితము ట్రాన్స్ఫారం ఎత్తుకెళ్ళింది దొంగలు. మళ్ళీ ఇప్పుడు సుతం అదే పరిస్థితి. నిన్న నైట్ తీసుకెళ్ళి దొంగలు తీసుకెళ్ళి అమ్ముకున్నట్టుగా ఉన్నారు. మొత్తం పోయింది. ఏమంటే ఏఈ గారైనా ఎస్ఐ గారైనా ఏదైనా చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. రెండు ట్రాన్స్ఫారాలు ఈ రోజున పోయినాయి.
ఈరోజు కూడా రెండు ట్రాన్స్ఫారాలు జరిగినాయి.